రామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధ బోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్య గురుశేఖరమాశ్రమేహం. రామాయణ రహస్యజ్ఞం రమ్యవాక్య విశారదం అనంత గుణ సంఘాతం అప్పలార్యమహం భజే. కుందాభ సుందరతను పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత క్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాట్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజని గళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. జై శ్రీమన్నారాయణ. మనం ఈ రోజుతో తిరుప్పావై శ్రీవ్రత, స్నానవ్రత, మార్గళి వ్రత, ధనుర్మాస వ్రత అనే అనేక పేర్లు కలిగినటువంటి ఈ తిరుప్పావై ధనుర్మాస వ్రతంలో సగ భాగానికి చేకూర్చుకున్నా. ఈరోజు 15వ రోజు, అంటే 30 రోజుల్లోని సగం 15వ రోజు. దీంతోనే సగం ధనుర్మాసం అనేది పూర్తయింది. పిరందపిన్ మరిందనేన్ మరిందపిన్ ఉరిందనేన్ అని ఆళ్వార్లు చెప్పారు. అయ్యా, ఈయన అనుభవించేంత వరకేమో అయ్యో అనుభవించట్లేదు అనిపించింది, అనుభవించిన తర్వాత అబ్బో ఇంకా విడిచిపెట్టాలనిపించట్లేదు అన్నట్టుగా ఇగో ధనుర్మాసం అయిపోతుందనే బాధతో అయ్యో అప్పుడే సగం రోజులయ్యిందా, ఇంకా అద్భుతంగా అనుభవించాలే పెరుమాళ్ళని అనేటువంటి ఔదార్యంతో ఈరోజు 15వ రోజులోకి మనం అడుగు పెట్టారు. ఈ రోజు వరకు గోపికలందరూ, నిన్నటి వరకు ఉన్న గోపికలందరూ నిద్రావస్థలోనే ఉన్నారు, ఎవరు సంభాషణ అయితే చేయలే. ఈరోజు గోపిక లేచి కూర్చొని భగవద్గుణానుభవం అంతా చేస్తూ బయట ఉన్న గోపికలు లోపల ఉన్న గోపికతో సంభాషణ అనేది చేస్తూ ఉన్నారు. నైత్యానుసంధానమని అన్ని అనుసంధానాల కన్నా అత్యద్భుతమైనటువంటి ఉత్తమ స్థానంలో ఉన్నది. అంటే మనం ఎంతటి వారమైనా ఒదిగి ఉండడం నైత్యానుసంధానం అని అంటారు. ఈరోజు పాసురంలో ఆ నైత్యానుసంధాన భావం అనేది అద్భుతంగా కనబడుతుంది ఉంటుందంట. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఎల్లే ఇలంగిలియే ఎన్నం ఉరంగుదియో షిల్లెషు ఏన్ మిన్ నంగై మీర్ పోదరుగిన్నేన్ வள்ளேயுன் கட்டுரைகள் வண்டேயுன் வாயருதம் வல்லீர்கள் நீங்களே நானே தான் நாயுடுகா ஒல்லே நீ போதாய் உனக்கென்ன பேருடையே, எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தனிக்கொள், வல்லானே கொன்றானே மாத்தாரே மாக்கரிக்க வல்லானே, మాయని పాడేలో రెంబావాయ్. వీళ్ళకి గో ఇదే వర్ణన, ఈ వర్ణన ఉపమానం రెండో మారు వచ్చింది. మొదటి దాంట్లో ఒకసారి 5, 6వ పాసురంలో వచ్చింది. హరి హరి అనే శబ్దము హృదయాన్ని కృంచివేసేస్తుందయ్యా, అంత అద్భుతమైనటువంటి శబ్దం ఋషులు అందరూ అంటూ ఉంటే మా హృదయాన్ని త్రుంచవేసేస్తుంది అని. గో ఈరోజు కూడా అదే అంటున్నారు. ఏమంటున్నారంటే, ఎల్లేలంగిలియే ఇల్లు ఉరంగుదియో అని అంటున్నారు. ఓ చిలక పలుకులు పలుకుతున్న ఓ వనిత అని అన్నారు. ఏమిటి చిలక పలుకులు అంటే, లోపల నుంచి ఆ గోపిక కృష్ణ నామస్మరణ చేసుకుంటూ అనుభవిస్తూ ఉంటే ఆ పలుకులు లోపల నుంచి బయటకు వచ్చేసరికి ఏ చిలక పలుకుతుందా అన్నట్టుగా అనిపించిందంట. అందుకు ఓ చిలక పలుకులు కలిగినటువంటి దానా అని అంటున్నారు. అది కూడా ఎలాంటి చిలకంట? లేత చిలక అంట. యవ్వనంలో ఉన్నటువంటి చిలక పలుకుతుంటే ఎంత వినసొంపుగా ఉంటుందో అంత వినసొంపుగా అంటే లోపల నుంచి ఆ గోపికంట మంచిగా పలుకుతూనే ఉన్నదంట. ఏమనంటుందంట? అమ్మా అందరం వచ్చాం, వచ్చి నీ యొక్క గడప దగ్గర నించున్నాము, ఇంకా నిద్ర లేవవా? ఏమిటి గాఢమైన నిద్ర? అసలు ఎవరైనా ఇంత మత్తు నిద్రమైన నిద్ర చేస్తారా అని అంటుంటే లోపలున్న గోపిక అంటుందంట, షిల్లెజు ఏన్మిన్ నంగై మీర్ పోదరగు ఇన్నేన్. అమ్మా మీరు అలా అనేయకండి అమ్మా, ఓ గోపికలారా, పరిపూర్ణులైన గోపికలారా అన్నారు. ఎందుకు? నిన్నటి పాసురంలో పరిపూర్ణురాలా అన్నారు. ఈరోజు ఈ గోపిక ఏమంటుందంట? పరిపూర్ణులైన గోపికలారా అని అన్నారు. ఎందుకంట? ఈ రోజుతో గోపికలను లేపే ఘట్టం ఇంకా స్వస్తి. రేపటి నుంచి గోపికలు ఎవరిని లేపరు. రేపటి నుంచి కృష్ణ పరమాత్మను అనుభవించడానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజే ఆఖరి గోపికను లేపడం అంటే గోష్ఠి ఆల్రెడీ పరిపూర్ణమైపోయింది కాబట్టి ఓ పరిపూర్ణులైన గోపికలారా అని లోపల ఆవిడ అంటుంది. ఏమంటుందంట? అమ్మా అంత అలా నన్ను అనకండి అమ్మా, గుండెంతా చలుక్కుమనిపోతుందంట లోపల ఆమెకి. ఎందుకంట?
లోపల ఉన్నటువంటి గోపిక అంత అద్భుతంగా భగవద్గుణానుభవం చేస్తుంటే ఈ లోపల ఉన్నవారు బయట ఉన్నవారేమో ఈ గోపికను లేపడానికి వచ్చేసరికి ఈ గోపికతో మాట్లాడుతున్న సమయంకి ఈ గోపిక కంట గుండెంతా ఆ రసాన్ని అంతటిని ఒక్కసారి చల్లుమని అనిపించిందంట. మామూలుగా మనం అందరం కూర్చున్నాం, వెనకాతల నుంచి ఒక్కసారి ఏదో పని చేసుకుంటున్నాం. ఆ పని చేసుకుంటున్న సమయంలో వెనకాతల నుంచి ఒకరు ఎవరో వచ్చి తక్కువని మనం ముడత ఏమైనా పడుతుంది, గుండె జల్లుమని అయిపోతుంది. అలా కృష్ణ అమృత రసపానం అనేది చేస్తున్న ఒక గోపికకు ఎవరో వచ్చి ఒక్కసారి ఓ గోపిక అన్న వెంటనే ఏమైపోయిందంట, గుండె అంతా గబ్బుమనిపోయిందంట, ఒక్కసారి గుండెంతా కదిలిపోయిందంట అని ఆవిడ అంటుందంట. అయితే ఈ బయట ఉన్న గోపికలు అంటున్నారంట, వల్లేయున్ కట్టురైగన్ వండేయున్ వాయురుదం అంటే ఈవిడ అంటున్నారంట, అమ్మో నువ్వు మాటకారివే అమ్మా, మాటలు ఆడడంలో నేర్పరైనటువంటి దానివి అని అన్నారు. ఎందుకంట ఏమండి నువ్వు పడుకున్నావు అని అనుకుంటే నువ్వేమో నేను గుణానుభవం చేస్తున్నానంటావు, మేము గోపిక అని పిలిచిన వెంటనే నీ గుండె చలుక్కుమనిపోయింది అంటావు, ఇదేముంటమ్మా ఈ మాటలేమి, నువ్వు బాగా మాటలాడడంలో నేర్పరి అయినదని వాడి మాటకారివమ్మా అని అన్నారంట బయట ఉన్న గోపికలు. లోపల ఉన్న ఆవిడ అంటుందంట, వల్లీర్గల్లింగలే నానేదా నాయుడుగా అన్నారంట. అయ్యయ్యో గో మీరు మాటకారి అని ఆపేసి వళ్ళీర్గల్ నింగలే మీరే మాటకారులు అని చెప్పి తర్వాత మళ్ళా సవరించుకొని ఏముంటుందంట, నానేదా నాయుడుకా, అయ్యయ్యో క్షమించండి అమ్మా భాగవతాపచారం చేసేస్తున్నాను, వల్లీర్గల్ నింగలే మీరే మాటకారి అన్నాను కదా, అయ్యయ్యో దాన్ని సవరించుకుంటున్నాను, నేనే మాటకారిని, నానేదా నాయుడుకా నేనే మాటకారిని అనుకుంటుంది. దీన్ని మంచిగా పోలుస్తూ మన యొక్క భట్టర్ స్వామి వారు అద్భుతంగా ఒక గొప్ప శ్లోకం చెప్తూ ఉంటారు. దీనికి ఈ సంఘటనను వర్ణిస్తూ భట్టర్ మన పరాశర భట్టర్లు వారు చెప్తూ ఉంటారు. ఏమని చెప్తూ ఉంటారంటే, ఇప్పుడు ఏం చెప్పింది, అయ్యో భాగవతాపచారం, అపచారములు మూడు రకములు. ఏమిటంటే అపచారాలు, భగవత్ అపచార, భాగవతాపచార, ఆచార్యాపచార, ఆచార్యోత్రయీన్ అపచారాత్ కుర్యాః. అయ్యా మనకు మూడు రకములైనటువంటి అపచారములు. మొదటిది భగవత్ అపచారం, అంటే భగవంతుని యందు చేసిన తప్పులను భగవత్ అపచారం అంటావు. ఈరోజు మంచిగా కృష్ణ పరమాత్మకి 5 కేజీల బియ్యంతో వండాలి అని శాస్త్రం చెప్పింది. చెప్తే ఏమంటున్నారు, మనం ఏం చేస్తాం, ఒక కేజీ వండేద్దాంలే అని అనుకున్నాం. ఈరోజు పరమాత్మకు అభిషేకం చేయాలి అని శాస్త్రంలో చెప్పింది. మనం ఏం చేస్తాం, అయ్యే అభిషేకం ఏం చేయగలం, ఏం అక్కర్లేదు అని విడిచిపెట్టడం. ఇవన్నీ భగవంతుని పట్ల చేసే అపచారాన్ని భగవత్ అపచారం అంటారు. ఇది మనం భాగవత అపచారం.
భగవత్ బంధువులను భాగవతులు అంటారు. ఆ భాగవతుల్లో ఉత్తమోత్తములైనటువంటి వాళ్ళని భాగవతోత్తములు అంటారు. వీరి పట్ల మనం తప్పు చేసిన ఒక ఎజంప్షన్ ఉన్నది, ఒక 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 సవరణ. ఏంటా సవరణ అంట? ఈ భాగవతోత్తముడు వెళ్ళి పెరుమాళ్ళను ప్రార్థించి, ఇగో వాడు నా పట్ల తప్పు చేశాడు, వాడిని క్షమించు అని చెప్పారనుకో, పెరుమాళ్ళు he may consider, ఆయన కన్సిడర్ చేయవచ్చు, ఓ పర్వాలేదులే అని. మూడో అవచారం ఆచార్య అపచారం. అంటే మనం ఆచార్యులుగా అంటే ఈ శంఖ చక్రాలు వేసిన లేదా ఆ శంఖచక్రాల సమయంలో మంత్ర అర్థాన్ని వివరించిన ఈ ఆచార్యులను ఉత్తారక ఉపకారకాచార్యులు అంటారు. ఈ ఆచార్యుల పట్ల తప్పు చేసామనుకోండి, ఆచార్యుడు వెళ్ళి పలు విధములుగా ఆ యొక్క భగవంతుణ్ణి కోరినా ఆ భగవంతుడు ఒప్పుకోడు. ఆచార్యుల పట్ల అపచారం చేయకూడదు. అయితే ఈవిడేం చేసింది? ఇందాక మొదటి పాసురంలో చెప్పారు, శయ్యాదన శయ్యోం తీక్కరులై చెన్నోడోం, చెయ్యకూడని పనులు చెయ్యకూడదు అని చెప్పింది గోదాదేవి. మరి చెయ్యకూడని పని ఏమిటి? భాగవతుల పట్ల అపచారం చెయ్యకూడదు. మరి అటువంటి అపచారం చెప్పేసింది ఏమని? మీరు మాటకారులు అని చెప్పేసి సవరించుకుంది. దీనికి ఒక అద్భుతమైన సంఘటన ఉన్నది. మన చెప్పిన పరాశర భట్టరు రంగనాథుని యొక్క పురోహితులు. మనం అందరం చదువుతూ ఉంటాం ఉదయం రంగనాథ స్తవం, శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత అంటాం. రంగనాథుడి యొక్క పురోహితులు భట్టర్ వంశస్థులు. ఈ భట్టర్ వారు రోజు ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. ఆయన రంగనాథుడికి భట్టర్ అంటే ప్రాణం. ఎంత ప్రాణం అంటే నిజంగా స్నేహితులు స్నేహితులు ఇద్దరు మాట్లాడుకుంటే ఎలా మాట్లాడుకుంటారు, అలా ఎంతో సులువుగా మాట్లాడేసుకునేవారు. రంగనాథుడు భట్టర్ వారు తప్పు చేసినా, ఏ నువ్వేం తప్పు చేస్తావయ్యా, నువ్వు రంగనాథుడి సేవకుడు, నువ్వు తప్పు చేయగలవా అని అనేవారు. అయితే ఈయన రోజు ఏం చేసేవంట, ఆలయంలోని అర్చకుడు లోపలికి వెళ్తే నిన్న చెప్పుకున్నటువంటి శ్రీ వైష్ణవ ఆహ్నికం ప్రకారంగా ఆలయేన ద్విప్రదక్షిణం కృత్వా బలౌ సాష్టాంగం కుర్యాత్ అని వేద ఆగమ నానుడి. ఆలయం చుట్టూ రెండు ప్రదక్షిణలు చేసి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బలిపీఠం వద్ద సాష్టాంగ నమస్కారం చేసిన తరువాతే ఆలయం లోపలికి అర్చకుడు ప్రవేశించాలి. ఈ యొక్క మన యొక్క పరాశర భట్టర్లు ఏం చేసేవారు, ఆలయం చుట్టూ రంగమండపం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తున్నారు. చేస్తున్న సమయంలోనేమో ఏం చేసుకునేవారంట, ఈయన ఒక మంచి శ్లోకం చదువుకునేవారు. అమర్యాద క్షుద్ర చలమతి అసూయా ప్రసవపు అనుకుంటూ శ్లోకం చదువుకునేవారు ఈయన. ఈయన చదువుతున్న సమయంలోని ఈయన వెనకాత ఇంకొక ఆయన నడిచేవాడు. ఈయన అమర్యాద అంటే ఈయన ఏం చేసేవాడంట, అవును శుద్రహ నువ్వు అమర్యాద మర్యాద లేనివాడినయ్యా నేను అంటే అవునయ్యా అని ఇంకో ఆయన ఉండేవంట. క్షుద్రహ అసత్యమైనటువంటి చెయ్యకూడని పనులే నేను చేసేవాడినయ్యా అంటే అవును అనేవాడంట. చలమతి భగవంతుడి యందు నాకు అసలు రుచే కలగట్లేదయ్యా అంటే అవును అనేవాడంట. అయితే ఇది కొన్ని రోజులు గమనించినటువంటి ఈ యొక్క పరాశర భట్టర్ల వారు ఏం చేశారంట, ఇగో ఈయన్ని పట్టుకొని వెళ్ళి రంగనాథుడి దగ్గర చెప్పి, అయ్యా నేను పాపాత్ముని కాదు కాదు అని నువ్వు అంటున్నావు, నేను పాపాత్ముడు అని చెప్పడానికి గో ఒక సాక్షిని పట్టుకొని వచ్చానని ఈయన అమర్యాద క్షుద్ర అంటుంటే ఈయన అవును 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 అంటున్నాడు. అది వైష్ణవ లక్షణం. వైష్ణవుడు ఎలాంటి వాడై ఉండాలంట, తప్పు చెయ్యకపోయినా తప్పును ఒప్పుకునేటట్టు ఉండాలి. తను చెయ్యకూడని పనైనా చేసినా దాన్ని ఒప్పుకునేటువంటి నైత్యానుసంధానం కలిగి ఉండాలి. ఇదే కదా సీతమ్మ కూడా చేసింది. ఏమని చెప్పిందంట, మొత్తం అంతా అయిపోయింది, ఇంకా సీతాదేవి భూగర్భంలోకి వెళ్ళిపోతుందన్న సమయానికి ఆఖరి లోకమంతటికీ తన రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసి, చెయ్యకూడని పనులు రెండు చేశానయ్యా, ఏంటో తెలుసా, ఒకటి భగవత్ అపచారం, ఒకటి భాగవతాపచారం, రెండు నేను చేసేసాను అని చెప్పింది. ఏంటంట, భగవంతుని పట్ల అపచారం చేసింది కృష్ణ ఈ సీతాదేవి. ఎలా చేసిందంట, శ్రీరాముడు నిజంగా చెప్పాలంటే భగవత్ స్వరూపం, రామో నారాయణో హరిహి అని అన్నారు. రాముడు సాక్షాత్తు నారాయణుడు, ఆ నారాయణుడే ఆ హరి అని చెప్పారు. అలాంటి రాముడిని ఏమన్నదంట, నువ్వు చేతకాని వాడివయ్యా, నేను వెళ్ళి ఒక దగ్గర ఉంటే అక్కడ నుంచి నన్ను విడిచిపెట్టుకోవడానికి ఇంత సమయం పట్టిందా అని ఒకసారి, ఇంకోసారి మళ్ళీ రాముడిని అన్నది ఏమనంట, అగ్ని ప్రవేశం అనేది ఎక్కడో చేస్తే లోకులందరి కోసం ఇక్కడ మరలా వనవాసం కెలమన్నప్పుడు ఈ రాముడిని మరలా సీతాదేవి అనరాని మాటలు అన్నది. అలాంటి సమయంలో భగవత్ అపచారం చేసింది. ఇంకోసారి భాగవతాపచారం చేసింది. లక్ష్మణుడి ఎందు భాగవతాపచారం చేసింది. అగో రామ హే రామ హే రామ అని మాయాలేడి అయినటువంటి మారీచుడు వస్తే, ఇగో నా యందు ఏమైనా తప్పుడు గుణములు కలిగి ఉన్నాయా నీకు అని చెప్పి భాగవతాపచారం చేసింది. అందుకు సీతాదేవికి కూడా ఇంత ఔదార్యం కలిగింది. ఈ యొక్క భాగవతాపచారం అంటే అంత మహాపాతకం. భాగవతోత్తములు యందు ఎప్పుడూ అపచారము చెయ్యనే చెయ్యకూడదు. దానికి ప్రతీతిగా ఈవిడ ఏం చెప్తుందంట, ఆవిడ అంటుంది వల్లీర్గల్ నీంగలే అని చెప్పి, అయ్యయ్యో భాగవతాపచారం చేస్తాను తప్పు కదా, నానేదా నాయుడుగా, నేనే అమ్మా నేనే అనుకుంటూ చెప్పుకుంటుందంట. ఇంకేంటంటున్నారంట, ఒల్లైని పోదాయ్ ఉనకెన్న పేరుడయే. అమ్మా నువ్వు వేగంగా లేచి మంచిగా మా యొక్క ప్రయోజనాన్ని, మనం అందరం ఏం ప్రయోజనం ఆశిస్తున్నామో ఆ ప్రయోజనం కోసం నువ్వు మంచిగా లోపల నుంచి బయటికి రావాలి అని చెప్పారంట. ఎల్లాரும் పోందారు పోందార్ పోందని అని అన్నారంట. ఈవిడ అన్నారట, ఎల్లారు పోందారో పోందార్ పోందనిక్కన్. ఇంతకీ బయటికి వెళ్ళాల్సి, మనమందరం వెళ్దాం అనుకున్నాం కదా కృష్ణ పరమాత్మ దగ్గరికి, ఇంతకీ అందరూ వచ్చారా రాలేదా ఒక్కసారి చూసుకోండి అన్నారంట. మనం ఇక్కడ ఓ 10 మందికినే గోపికలు లేపింది ఇక్కడ పాసురాళ్ళు, కానీ 5 లక్షల మంది గోపికలు అందరూ కలిపి నందగోపుని యొక్క భవనానికి వెళ్ళారంట. అంటే చూడండి, మనం రోజు ఏమండి ఈరోజు 5 గంటలకు రండి అని చెబితే ఏమండి మాకు చలేస్తుందండి అని ఒక కొంతమంది అంట. మరొకరు అంటారు 5 గంటలకు మీకన్నా ముందే ఉంటాను అయ్యగారు అని చెప్పినటువంటి వాళ్ళేమో 6 గంటలకు వచ్చారు. అలా ఇంతకీ అలా చేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు కాబట్టి ఇంతకీ అందరు గోపికలు వచ్చారా అని అన్నారంట. ఈవిడ అంటున్నారంట లోపల ఉన్న గోపిక, వల్లానే కొన్నానే మాతాదే మాత్కరెక్క వల్లానే. అమ్మా అందరూ వచ్చారు, అయితే లెక్కలో మేము పెట్టుకుంటున్న లెక్కలో ఒకే ఒక్కరు తక్కువయ్యారు. ఎవరు? నువ్వే తక్కువయ్యావమ్మా. నువ్వు లేకుండా మా గోష్ఠి ఎలా పరిపూర్ణమవుతుంది? ఒక గోష్ఠి అన్నప్పుడంట ఏ ఒక్క ఆచార్య పురుషుడు రాకపోయినా గోష్ఠి అనేది ప్రారంభం చేసేవారు కాదంట. ఎందుకంట మధ్యలో ఎవరు వచ్చి గోష్ఠిలో కూర్చోవడానికి పనికిరాదు. గోష్ఠిలోని ఇందాక మాట్లాడుతుంటే ఎందుకు వద్దన్నాను, గోష్ఠిలో మాట్లాడకూడదు, గోష్ఠిలోని తుమ్మకూడదు, గోష్ఠి అవుతున్నప్పుడు మంచినీళ్ళు తీసుకోకూడదు, నియమాలు. కాబట్టి మనం అందరం గోష్ఠిగా అంటే అందరూ రావాలి కదా. ఒక్కరు రాకుండా గోష్ఠిలోకి కృష్ణ పరమాత్మ వద్దకు వెళ్తే ఈ గోష్ఠి అసంపూర్ణమైపోతుంది. కాబట్టి నువ్వే రావాలి అన్నారంట. వల్లానే కొన్రానే మాతారే మాత్కరెక్క వల్లానే మాయనే పాడేలో రెంబావాయ్. అమ్మా నువ్వు మంచిగా బయటకు వచ్చి చేయవలసిన పని ఏమిటి? మా గోష్ఠిని సంపూర్ణ చేయడం. అలా మనం అందరం వచ్చి గోష్ఠిని సంపూర్ణం చేస్తే మనం అందరం ఏం చేస్తాము? వల్లానే మాయనే పాడేలో రెంబావాయ్. గో కువలయా పీడమనే చెప్పబడేటువంటి ఒక రాక్షసుణ్ణి సంహరించాడు చూడు ఆ పరమాత్మ. మరియు ఎలాంటి వారంట? వల్లానే కొండ్రానే, శత్రువులకు గుండెలో భయము కలిగించేటువంటి పరమాత్మ, మరియు కువలయాపీడమనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి పరమాత్మ, మాయనే మాయల వాడైనటువంటి పరమాత్మ యొక్క కృష్ణ పరమాత్మని ఆశ్రయిద్దాం. ఈరోజు దివ్యదేశాల్లోని అద్భుతమైనటువంటి దివ్యదేశం తిరుపార్థసారథి పెరుమాళ్ళని కీర్తిస్తుంది. శత్రువుల్ని భయము కలిగించినటువంటి వాడు పార్థసారథి. పార్థసారథి అంటే కృష్ణ పరమాత్మ.
అర్జునుడుకు సారథిగా వహించాడు. ఆ సమయంలో ఈ పార్థసారథి పెరుమాళ్లను మనం చూసామనుకోండి, సాగర తీరం, చెన్నై సాగర తీరంలో ఉంటుంది, దివ్యదేశంలో ఒక దివ్యదేశం. ఆయన ఉత్సవ విగ్రహం చూస్తే ముఖమంతా రంధ్రములే, ఇక్కడ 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 అంతా రంధ్రములే, నల్లటి రంధ్రములు. ఏమిటి రంధ్రాలని మీరు అర్చకుల్ని అడిగారు అనుకోండి చెప్తారు. పార్థసారథి అంటే కృష్ణ పరమాత్మ అర్జునుడికి సారథిగా చేస్తున్నప్పుడంట బాణములు అన్నీ ఒకేసారి వర్షంగా వస్తూ ఉంటే అవన్నిటి వల్ల వచ్చినటువంటి మరకలంట ఆ యొక్క కృష్ణ పరమాత్మకి. శత్రువుల్ని సంహరించడానికి అంత సారథిగా ఆయనకి ఏమిటండి పని? సారథిగా ఉండడం కోసం ఆయనకు అవసరమా? అనుకుంటే రెండే రెండు నిమిషాల్లో మాయతోని మొత్తం అంతటిని, యుద్ధాన్ని అంతటిని ఒకేసారి మాయతోనే సంహరించేసేయగలడు. కానీ లోక ధర్మాన్ని, లోకానంతటికి తను ఎలా ఉండాలి, భగవంతుడనేవాడు ఇలా ఉండాలి అని చూపించడం కోసం సారథిగా వహించి ఆ ముఖమంతటికి రంధ్రాలయ్యాయంట. శత్రువుల్ని సంహరించడానికి అంత ధీటైనటువంటి పరాక్రమం కలిగినటువంటి కాబట్టి మనకి పార్థసారథి పెరుమాళ్లను ఈ రోజు మంచిగా చెప్తున్నారు ఈరోజు పాసురంలో. మరి ఆళ్వార్లు ఎవరు చెప్తున్నారు? తిరుమంగై ఆళ్వార్ అని ఆళ్వార్లు మంగై క్షేత్రంలో ఉండాలి. ఈయన చెప్పాలంటే ఓ దొంగ. ఎలాంటి దొంగ? ఈయన భగవంతుని సేవ కొరకు దొంగతనం చేసేవాడంట. అలాంటి సేవలు ఇలా దొంగతనం చేస్తున్న సమయంలో అంట వీరు భార్య కుముదవల్లి ఈవిడేం చేసేదంట, ఈ నెలైనా మార్చాలి. ఈ కుముదవల్లి అంటే తిరుమంగై ఆళ్వార్ వారికి బహు ప్రేమ. ఈ కుముదవల్లి ఏం చేసిందంట, గో నేను వివాహం చేసుకుంటాను, అయితే నువ్వు రెండు పనులు చేయాలి. ఏమిటో తెలుసా? నువ్వు శంఖచక్రములు ధరించి పూర్తిగా దొంగ నుంచి పరమ భాగవతోత్తముడుగా మారిపోవాలి. ఇది మొదటిది. ప్రతిరోజు 1000 మందికి నువ్వు తప్పకుండా తదియారాధన చేయాలి అని చెప్పారు. తదియారాధన అంటే తదీయులు అంటే ఇగో పెరుమాలయందు మిక్కిలి ప్రేమ కలిగినటువంటి భాగవతోత్తములు తదీయులు అని అంటారు. వారికి ఆరాధన అంటే వారికి సాపాటు పెట్టడం, భోజనం పెట్టడాన్ని తదియారాధన అంటారు. అలా తదియారాధన చేయమని చెప్పారు తిరుమంగై ఆళ్వారు. చెప్పాలంటే ఈయన వల్లే ఇప్పుడు శ్రీరంగ క్షేత్రంలో అధ్యయనోత్సవం అనే ఉత్సవం ఇప్పటికీ జరుగుతుంది. రంగనాథుడు అన్నాడంట, ఓ తిరుమంగై ఆళ్వారు నీకేం కావాలో కోరుకో, నీకోటి నిన్ను సమర్పించేస్తాను అని అన్నాడంట. అయ్యా నాకేం వద్దు, భాగవతోత్తములకి ఏం కావాలి, భగవంతుడికి ఏది ఇష్టమో అదే భాగవతోత్తములకి ఇష్టం. అయ్యా ఇగో 12 ఆళ్వార్లమందరం కలిసి మేమందరము ఈ యొక్క నాళ్ ఆయిర దివ్య ప్రబంధం అనేది సేవించాం కదా, సంవత్సరంలో ఒక్క మారైనా ఆళ్వార్లందరూ నీ సన్నిధానంకి వచ్చి నీ గుణాలను అందరూ కలిపి ఏకకంఠంతో కీర్తించాలయ్యా అని చెప్పగా ఆ రంగనాథుడు ఆయన కోరికకు మెచ్చి, అయ్యో ఎంత అద్భుతమైనదయ్యా, ఒకరిని చూస్తేనే నేను సంతోషించిపోయాను, ముగ్గురిని చూసి ఇంకా సంతోషించిపోయాను, 12 మంది ఒక వరుసలో నించొని కూర్చొని మంచిగా నన్ను సేవిస్తూ ఉంటే నేను సంతోషించనా, తప్పకుండా ఇస్తానని తిరుమంగయాళ్వార్ల యొక్క కోరిక మేరకు తిరుకార్తే అనేది పెట్టారు.
ఎక్కడ ఏ దివ్య దేశంలోని ఆళ్వార్లకు కీర్తించేది చేయకూడదు. తిరుక్కాటే శ్రీరంగంలో అధ్యయనోత్సవాలు ప్రారంభమైన తరువాతే, దీని పగల్పత్తు రాపత్తు అంటారు. ఈ అధ్యయనోత్సవాలు ప్రారంభమైన తర్వాత మిగతా అన్ని క్షేత్రాల్లో అధ్యయనోత్సవాలు చెయ్యాలి అని చెప్పి ఆ తిరుమంగై ఆళ్వార్లు అంత నైత్యానుసంధానం కలిగినటువంటి వారు కాబట్టి, ఈ రోజు గోపిక నైత్యానుసంధానం కలిగిన గోపిక కాబట్టి ఈ రోజు గోపికను తిరుమంగై ఆళ్వార్లతో పోల్చారు ఈ రోజు పాసురంలో. మరి ఒక్క నిమిషం వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మనం మాట్లాడుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే సాక్షాత్తు శ్రీరంగ క్షేత్రంలోనే జరగాల్సినటువంటి ఒకానొక గొప్పదైనటువంటి కార్యం. ఉత్తర ద్వార దర్శనం ఒకప్పుడు రోజుల్లో అన్ని క్షేత్రాల్లో లేవు. 108 దివ్య దేశాల్లో కూడా అన్ని క్షేత్రాల్లో లేవు. ఉత్తర ద్వారం శ్రీరంగ క్షేత్రంలో మాత్రమే ఉండేది. ఆ శ్రీరంగం వెళ్ళలేని వాళ్ళందరికీ ఉత్తర ద్వారం మిగతా క్షేత్రాల్లో తదువాత కాలంలో ఏర్పాటు చేశారు. అయితే వైకుంఠ ఏకాదశి రోజు నాడు ఉత్తర ద్వారం పరమాత్మే తెరిచి ఉంచుతాడంట. ఇగో ఈ జయుడు విజయుడు అనే వాళ్ళు 3 మార్లు కిందకు వెళ్ళారు. వారికి ఒక శాపం వల్ల రావణ కుంభకర్ణులుగా మరియు ఆ కంస మరియు శిశుపాల దంతవక్త్రులుగా, తర్వాత హిరణ్య కశప హిరణ్యాక్షులుగా 3 సార్లు భూమి మీదకి వెళ్తే, వీరు అందరూ భాగవతోత్తములందరూ కలుపు వైకుంఠానికి వస్తున్న సమయంలో వీరు ఈ యొక్క తత్వాన్నంతటినీ పొంది జయ విజయులుగా మారిపోయి ఉంటే, ఇగో భాగవతోత్తములందరూ స్వామిని సేవించుకోవడానికి వస్తుంటారు. ఎందుకు వస్తున్నారంట? స్వామి శయన ఏకాదశి అనే ఏకాదశిలో పడుకొని కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నాడు స్వామి ఆయన యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత వచ్చిన ఏకాదశి 11వ నెల మాఘమ పుష్య మాఘ ఫాల్గుణం ఆఖరి నెలల్లో మాఘమాసంలో వచ్చేటువంటి ఒక ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి 11వ నెలలో వస్తుంది. ఈ ఏకాదశి రోజు నాడు భాగవతోత్తములంతా ఈ వైకుంఠానికి వచ్చి పెరుమాళ్ళను సేవించుకోవడానికి త్రయం వింశత్కోటి దేవతలందరూ వస్తారంట. అలా వస్తున్న సమయంలో అంట ఈ జయవిజులంట మరి స్వామి అప్పుడే యోగ నిద్ర నుంచి వచ్చి కూర్చున్నాడు కాబట్టి స్వామిని డిస్టర్బ్ చేయకూడదని దాంతోని ఇగో ఈ కవాటములన్నీ మూసివేసేస్తేనంట స్వామి అగో నా భాగవతోత్తములందరూ వస్తున్నారని ఉత్తరం వైపు ఉన్నటువంటి ద్వారాన్ని తానే తెరిచి, అందుకే ఎప్పుడు ముందుగా పెరుమాళ్ళు ఉత్తర ద్వారం నుంచి బయట లోపలికి వెళ్తే వెనకాతల అమురుకొని భక్తులందరూ వెళ్తారు. కాబట్టి అలా స్వామి ఉత్తర ద్వారాన్ని తెరిస్తే భాగవతోత్తములందరూ వచ్చి దేవతలందరూ వచ్చి పెరుమాళ్ళను సేవించుకుంటారంట.
అంత అద్భుతమైనది ఉత్తర ద్వార దర్శనం. సంవత్సరంలో ఒక్క మారే చేయవలసినటువంటి ఒక మహత్ కార్యం. అలా మనం కూడా ఉదయాన్నే, మరి మీరు ఎవరు అంత ఉత్తమమైనటువంటి భాగవతోత్తములు కారు కాబట్టి, చెప్పిన సమయానికి ఎవరు రారు కాబట్టి ఉదయాన్నే అదే సమయానికి మేము మంచిగా ఆ యొక్క పెరుమాళ్ళను తిరువీధికి ఆల్రెడీ పట్టుకొని వెళ్ళి పెరుమాళ్ళు లోపలికి వచ్చి మంచిగా ఉదయం మీరు సేవించుకోలేదు కానీ మా పెరుమాళ్ళని ఆ దీపపు కాంతిలో తూ మణి మాడత్తన్నట్టుగా ఆ ధూపపు యొక్క పరిమళాల్లో ఆహా నిద్ర ముద్రాభిరామం రూపంలో ఎంత అద్భుతంగా కొలువుదీరి ఉన్నాడో ఉదయం మీరు ఎవరు సేవించలేకపోయారు. అలాంటి రూపంతో ఉంటాడు. కాబట్టి ముక్కోటి దేవతలే ఉత్తర ద్వారంలోని వెళ్ళి సేవించుకుంటే, మనం సేవించుకుంటే మోక్షానాం పరమో మోక్ష, మోక్షములన్నీ కన్నా ఉత్తమమైనటువంటి గతులు కలుగుతాయంటే వైకుంఠ ఏకాదశి రోజునాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే. అలా మనం ఈ రోజు మంచిగా పెరుమాళ్లను ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వైష్ణవ లక్షణాలను ఎలా అయితే ఈ రోజు గోపిక మళ్ళీ చెప్పిందో అలా వైష్ణవ లక్షణాలందరినీ పాటిస్తూ నైత్యానుసంధానం, ఎంత గొప్పవారైనా తగ్గి ఉండి భగవంతుణ్ణి అనుభవిద్దాం. అలా ఉంటేనే మోక్షం కలుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో 15వ రోజు స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం.